హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే మాకు రాముల వారి అక్షంతలు అయితే అందాయి కదండి. దానికోసం ఇలా వృద్ధి చేసుకోవడం కోసం ఏర్పాటు చేసుకుంటున్నాను. మన అందరికీ రాముల వారి అక్షంతలు అయితే కొంచెం కొంచెం అందాయి కదండి, అక్కడి నుంచి పంపినవి. మనం దాన్ని ఎలా వృద్ధి చేసుకోవడం అంటే మనం ఇంకా దాన్ని ఎలా తయారు చేసుకోవచ్చు అంటే మనకి చిరస్థాయిగా ఉండిపోవాలి అక్షంతలు అన్నీ కూడాను మనం ఎక్కువే కలుపుకొని మనం పెరుమాళ్ళకి ఎలా సమర్పించుకొని ఎలా రాముడిని స్మరించుకొని ఇవాళ అయితే ఇంక ఇలా పూజ చేసుకుంటున్నానండి. దాన్ని ఇరవై రెండో తారీఖు జరగబోయే రామ ప్రతిష్ఠ అంటే మనకు అయోధ్యలో జరుగుతుంది కదండి. అందరం వెళ్ళలేకపోయినా మన ఇంట్లోనే మనం ఎలా స్మరించుకుని ఆ రాముల వారిని ఎలా కీర్తించుకోవచ్చు అన్నది నేను చేసుకుంటూ అది మీకు షేర్ చేస్తున్నానండి. ఇప్పుడైతే ముందైతే ముగ్గు వేసేసుకున్నాను. ఒక క్లాత్ అయితే పరుచుకుని రాముల వారి విగ్రహం అది ప్రతిష్ఠ చేసుకుందాం అనుకుంటున్నాను. రామ మందిరానికి సంబంధించింది కాబట్టి చిన్న వెండిదైతే రామ మందిరం కూడా తెప్పించుకున్నానండి. ఇగోండి రాముల వారి పట్టాభిషేకం అయితే నా దగ్గర ఉంది. అది ఇలా ప్రతిష్ఠ చేసుకుని మనం ఇంట్లోనే ఎలా స్మరించుకోవచ్చు, ఆ అయోధ్య రామయ్య తండ్రిని ఎలా స్మరించుకోవచ్చు అన్నది నేను ఇలా పెట్టుకుని అది మీకు షేర్ చేస్తున్నానండి. ఇలా పూజ చేసుకుంటూ మనకు కొంచెం కొంచెం అందే కదండి, అందుకని అక్షంతలు అయితే కొంచెం ఎక్కువే కలుపుకొని మనం అలా స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు శుభకార్యాలు అప్పుడైనా సరే మనకి ఎప్పుడు కావాల్సినప్పుడైనా సరే ఆ అక్షంతలు ఎలా మనం వాడుకోవచ్చు ఇలా పూజలో పెట్టుకుని అన్నది కూడా నేను చేసుకుని అందులో మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే రాముల వారి పట్టాభిషేకం పటాలయ్యి నా దగ్గర ఉన్నాయండి. ఇప్పుడు ఈ రెండు కూడా ఇలా సర్దుకుంటున్నాను. మందిరం అన్నాను కదా, అది వెండిదైతే చిన్నది తెప్పించుకున్నాను, అది ఇలా పెట్టుకుంటాను. ఇప్పుడైతే అక్షంతలు ఇంకా కలుపుకుంటున్నానండి. కొంచెం నెయ్యి వేసుకుని మనం కొంచెం పసుపు అది వేసుకుని మన అక్షంతలు అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ నా దగ్గర రాముల వారి దగ్గర నుంచి అందింది అయితే ఉంది కదా, దాంతోపాటు ఇంట్లో కూడా ఇలా తయారు చేసుకుంటున్నానండి. అందులో కలుపుకోవడానికి అంటే మనకి ఎక్కువ అవుతాయి కదా అప్పుడు ఇది కూడా మనం పూజలో పెట్టి వాడుకుంటే అంటే రాముల వారి పటం దగ్గర ఇవి పెడితే ఈ అక్షింతలు కూడా దాంతో సమానంగా ఇప్పుడు మనకి అవుతుందని చెప్పి ఇది వృద్ధి చేసుకోవడం అంటే ఆ అక్షింతలనే మన ఇంట్లో కూడా చేసుకుని రెండు కలిపి నేను ఎక్కువ చేసుకుందామని ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇది పూజలో పెట్టుకున్న అక్షింతలు మనం దేనికైనా వాడుకుంటూ ఉంటాం కదా, అలా ఈ రోజైతే రాముల వారి అక్షింతలతో పాటు ఈ అక్షింతలు కూడా పూజలో పెట్టుకుని ఇంకా మందిరం అన్నాను కదండి, అదైతే ఇలా తెచ్చుకుని ఇలా పెట్టుకున్నాను. అంటే మనకి రామ ప్రతిష్టకి మందిరం అయితే కొత్తగా అయోధ్యలో నిర్మించారు కదా, చాన్నాళ్ళ నుంచి ఉన్న మన కళ అనుకుంటాము, మనకి ఎప్పటి నుంచో కూడా ఉన్న నెరవేరిన ఆశ అనుకుంటాము. ఎందుకంటే అయోధ్యలో రాముడు పుట్టిన స్థలం కదండి. ఆ అయోధ్య రాముడి స్థలం జన్మభూమి అంటూ ఉంటాము. ఇన్నాళ్ళకి ఆ కోరిక అంటే శ్రీరామచంద్రమూర్తి ఎక్కడైతే జన్మించారో అక్కడ ఆయన కోసం ఒక మందిరం నిర్మించడం కూడాను గొప్ప విషయమే అని భావిస్తూ మనం అందరం పండగలా జరుపుకుంటున్నాం కదా. ప్రతి ఒక్క ఇళ్లల్లో కూడా ఇలా పండగలా జరుపుకొని ఆ రాముడికి కృతజ్ఞత తెలుపుకుంటూ ఇన్నాళ్ళకి నెరవేర్చావా తండ్రి మా ఆశని మా కలని అనుకుంటూ ఆ శ్రీరామచంద్రమూర్తికి ఇలా నేను కృతజ్ఞతగా ఒక పుష్పం, ఫలం అన్నీ ఇలా సమర్పించుకుంటూ ఇరవై రెండో తారీఖు అయితే అందరికీ విశేషం అనుకుంటున్నాం కదండి. ఆయనకు ఒక పండగ వాతావరణం నెలకొంది అన్ని ఊర్లలో, అన్ని రాష్ట్రాల్లో. మన హిందూ ధర్మం ప్రకారం అయోధ్యలో రాముడు జన్మించిన స్థలంలో మా ఆయనకు ఒక మందిరం ఇన్నాళ్ళకి నెరవేరిందని అనుకుంటూ మనం అందరం కూడా చాలా సంతోషపడే రోజు కదండి ఇరవై రెండో తారీఖు అంటే. అయోధ్యలో చాలా జనం ఉంటారు అనుకుంటాము, ప్రతి ఒక్కళ్ళం వెళ్ళలేమనుకుంటాము. అక్కడికి వెళ్ళినా మనకి దర్శనం అవుతుందో లేదో అంతమంది జనం ఉంటారని అనుకుంటాం కదా. ఇలా ప్రతి ఇల్లుని కూడా అయోధ్య కింద భావిస్తూ మనం ప్రతి ఒక్క గృహంలోనూ ఇలా రాముడిని స్మరించుకుంటూ ఎలా మనం పూజ చేసుకుంటే ఇలా ఇలా చేసుకుంటే మనం చాలా జన్మ ధన్యం అయిపోద్దని అనిపిస్తూ ఉంటుందండి. ఆ శ్రీరామచంద్రమూర్తి ఎక్కడైనా ఉన్నారని అనుకుంటూ ఇలా నేను పూజ చేసుకుంటున్నాను. ఇలా దీపాలు అది సమర్పించుకుంటున్నాను. ఒక ఐదు దీపాలు అయితే ప్రమిదల్లో వెలిగించుకున్నానండి, రెండు వెండి ప్రమిదల్లో వెలిగించుకుంటున్నాను. మనకి వినాయకుడి ఆరాధన లేనిదే మనం ఏది చేసుకోం కదా, అందుకనైతే ముందు వినాయకుడిని స్మరించుకుంటూ ఆ రాముడి విశేషాలు ఎన్ని చెప్పుకున్నా మనకు తక్కువే కదా. మనకి పితృవాక్య పరిపాలన అంటే రాముడే గుర్తొస్తారు, మనకి జనవాక్ కర్తవ్యం అన్నది కూడా రాముడే గుర్తొస్తారండి. ఎందుకంటే రాముడి పరిపాలన చాలా బాగుంటుందని చెప్పి పురాణాల్లో మనకి ఎన్నో కథలు ఉన్నాయి కదండి. రాముల వారి పట్టాభిషేకం కూడా మనకి ప పటాలయ్యి మనం పెట్టుకుంటూ పూజిస్తూ ఉంటాము. శ్రీరామచంద్రమూర్తి పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో జన్మించారు అని అంటూ ఉంటామండి. పుట్టడమే ఇలా తేజస్సుతోనూ ఆ సూర్యవంశంలోనూ పుట్టడమే అతనికి వెలుగు వచ్చేసిందనే చెప్పాలండి. కాకపోతే మానవ జన్మలో ఎన్నో కష్టాలు ఆయన అనుభవించారండి. మనకి భగవంతుడి రూపంలో మనకి అవతారమూర్తి అయినా సరే మామూలు మానవులు ఎంత కష్టపడతారో అదే కష్టాన్నే, దానికి రెట్టింపు కష్టాన్నే అనుభవించారనే చెప్పాలండి. రాముడు ఎక్కువ సుఖపడలేదని అనుకుంటూ ఉంటాము. కాకపోతే శ్రీరామచంద్రమూర్తికి రాముడని పేరు పెట్టిందే ఆ ఈశ్వరుడని అనుకుంటూ ఉంటామండి. ఎందుకంటే స్వయాన్ని ఈశ్వరుడే శ్రీరామ అని పెట్టారు అని అంటూ ఉంటారు. అది కూడా ఇప్పుడు మనం ఈ పురాణాల్లో మనం ఆలకిస్తూ ఉంటాం కదండి. అలా అందరినీ తలుచుకుంటూ ఆ శ్రీరామచంద్రమూర్తి ఒక వారధి కట్టినప్పుడు ఈశ్వరుని అప్పటికప్పుడు నిర్మించి వారధి కట్టి ఆ సీతమ్మ తల్లిని అయితే మనకి తెచ్చుకోవడం జరుగుతుందని అనుకుంటూ ఉంటాం కదా. రావణాసురుడి యుద్ధంలో ఒక పరస్త్రీని చూస్తే ఏమవుతుంది అన్నది రామాయణంలో మనకి స్పష్టంగా చెప్పారు కదా. పరస్త్రీ జోలికి వస్తే ఆ రావణాసురుడికి పట్టిన గతే ప్రతి ఒక్కళ్ళకి పడతాది అని చెప్పి ఆ రామాయణం అయితే మనం ఆలకిస్తూ ఉంటాం కదండి. రామాయణంలో ప్రతి ఒక్కటి మనకి మన జీవితానికి అన్వయించుకుంటూ మన జీవితంలో ఏది చేయకూడదు, ఏది చేయాలి అని అన్నది చెప్తూ వివరిస్తూ, అంటే పితృవాక్య పరిపాలనే కానివ్వండి, మనకి రాజ్యం ఎలా పరిపాలించాలి అన్నది, అంటే ధర్మబద్ధంగా ఎలా పరిపాలించాలి అన్నది రాముణ్ణి చూసే నేర్చుకోమంటూ ఉంటారు కదండి. అలా కూడా మనం పురాణాల్లో ఎన్నో కథలు ఆలకిస్తూ ఉంటాము. ఒక్క రాముడి కష్టాలే మనకు గుర్తుండిపోతాయి, కానీ ఇవన్నీ ఎవరు పట్టించుకోరు. ఇవన్నీ కూడా మనం పట్టించుకుంటే రాముడు అంత కష్టపడ్డానికి కారణం మనమే అనిపిస్తుందండి. ఎందుకంటే మన మానవ జన్మలో ఇవన్నీ ఉంటాయని తెలియజేయడం కోసం ఆనాడు రాముడు కష్టం పడ్డారు అని అనిపిస్తూ ఉంటుంది. అది ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళ జీవితంలో దాన్ని ఎదుర్కొంటూ ఎలా మసులుకోవాలి అన్నది రామాయణం చూసి మనం నేర్చుకోవాలని అనిపిస్తూ ఉంటుందండి. స్త్రీ జోలికి వస్తే రావణాసురుడికి పట్టిన గతి పడతాది అని తెలియజేయడం కోసం రాముడు ఆనాడు కష్టం పడ్డారు అని అనిపిస్తూ ఉంటుంది. మనకి విష్ణుమూర్తి అవతారాల్లో అన్నిటికన్నా రామచంద్రమూర్తిది చాలా ముఖ్యమైన అవతారం అనుకుంటాము, చాలా ప్రత్యేకమైన అవతారం అనుకుంటాము. ఎందుకంటే అందులో మనకి ఎలా భార్యను చూసుకోవాలి అన్నది, ఎలా ఆయన దీక్షగా ఉన్నది, ఎలా అడవులకు వెళ్ళి కష్టాలు పడింది మనకి తెలియజేయడం కోసమే అనుకుంటాం. అంటే కర్మని ఎవ్వరూ తప్పించలేరు. ఆ భగవంతుని నామస్మరణ చేసుకుంటే తప్ప మనం ఏది కూడా మన జీవితాల్లో గట్టెక్కలేము అన్నది రాముడి అవతారంలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకి సుందరకాండ పారాయణం చేసుకుంటే మనకి ఎంత కష్టం ఉన్నా సరే తీరిపోద్ది అని అనుకుంటూ ఉంటాము. అలా కూడా విశేషంగా చేసుకుంటూ ఉంటాము. ఇలా మన అయోధ్య రామయ్య తండ్రి అంటే ఈ కాలంలో, మన కాలంలో ఇప్పుడు ఈ అయోధ్యలో నిర్మించిన ఈ రామ మందిరం కూడాను చాలా ముఖ్యమైన ఘట్టంగానే భావిస్తూ ప్రతి ఒక్క హిందూ కుటుంబంలోనూ ఇది ఒక పండగ వాతావరణం నెలకొందండి. ఇరవై రెండో తారీఖు అయితే అందరూ కూడాను ఆ రామజన్మ భూమినైన అయోధ్యను తలుచుకుంటూ, ఆ శ్రీరామచంద్రుని పడిన కష్టాల్ని తలుచుకుంటూ, ఆ రామచంద్రమూర్తికి ఒక కృతజ్ఞతగా ఇలా ఈ పూజ చేసుకుని ఆ పూజ మీకు షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ ఇళ్లల్లో కూడా పండగ వాతావరణం, ఆ రాముడి యొక్క కటాక్షం మనకు కలగాలని అనుకుంటూ ఇప్పుడు ఈ పూజ షేర్ చేస్తున్నానండి. శ్రీరామచంద్రమూర్తిని అనుకోగానే మనకి లక్ష్మణస్వామిని కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఆదిశేషుని అవతారమైన లక్ష్మణస్వామి మనకి ఈ కాలంలో రాముల వారి కాలంలో లక్ష్మణుడిగా జన్మించడం జరిగిందండి. సీతమ్మ వారు ఎవరో కాదు కదా, లక్ష్మీదేవి స్వరూపం. లక్ష్మీదేవి ఆ సీతాదేవి ఒకటే అని అంటూ ఉంటాము. ఆంజనేయ స్వామి మనకి ఈశ్వరుడు అవతారం అని అనుకుంటాము. ఇలా రామచంద్రమూర్తి అవతారం ఎత్తుతారని తెలిసిన వెంటనే రామచంద్రమూర్తి సహాయం పడ్డానికైతే రామచంద్రమూర్తికి సహాయం పడ్డానికి ఆంజనేయ స్వామి అవతారం అయితే ఈశ్వరుడు రూపంలో ఆంజనేయ స్వామి అవతారం అయితే మనకు వచ్చింది. ఆ ఈశ్వర అంశ అనుకుంటాము ఆంజనేయ స్వామిని ఇవాళ. అందుకని అందరినీ కూడా ఇలా పట్టాభిషేకం పెట్టుకుంటే మనకు పాజిటివ్ వైబ్స్ అండి. పట్టాభిషేకంలో మనకి నిండుగా అందరూ కనిపిస్తారు. మామూలుగా రామచంద్రమూర్తి విడి ఫోటోలు కూడా ఉంటూ ఉంటాయి. కాకపోతే రామచంద్రమూర్తిది మనం శ్రీరామచంద్రమూర్తిది మనం ఇలా పటాల రూపంలో ఇలా విగ్రహాలు కూడా మనకి పట్టాభిషేకమే ఫేమస్ అనుకుంటూ ఉంటాం కదా. అదే ప్రతి ఒక్కరిళ్లలో ఇది ఉంటే మంచిది అనుకుంటాము. సుందరకాండ పారాయణం పుస్తకం ఉన్నా మంచిది అనుకుంటాము. చిన్న సంక్షిప్త రామాయణం పుస్తకం చదివినా చాలు మన కష్టాలన్నీ తొలగిపోతాయి అనుకుంటాం కదా.
అందుకనే ఈ పూజ షేర్ చేస్తున్నానండి. ఈ పట్టాభిషేకం పూజ షేర్ చేస్తున్నాను. ఇరవై రెండో తారీఖు చాలా ముఖ్యమైన ఘట్టంగా మన జనరేషన్కి ఇది చాలా భావితరాలకి చాలా ఉపయోగపడే మందిరం అని అనుకోవాలి. ఎందుకంటే రామచంద్రమూర్తి స్టోరీ మనకు అయోధ్యలో ప్రతి ఒక్క దీని దగ్గర కూడాను ఆనవాళ్ళు కనిపిస్తూ ఉంటాయి కదా. ఆయన పరిపాలించిన రాజ్యం అని అనుకుంటూ ఉంటాము. ఇప్పటికీ మందిరాలు ఉన్నాయి, ఆ కోటలైతే ఉన్నాయి. ఈ మందిరం ఇంచుమించు తొంభై ఒకటి నుంచి ఈ మందిరం కల అయితే మనకి నెరవేరలేదు. ఇప్పటి వరకు వచ్చిన పరిపాలకులు ఎవరూ కూడా నెరవేర్చలేదు అనుకుంటూ ఉన్నాం కదండి. ఇప్పుడు ఈ మోడీ గారి దయ వల్ల అయితే మనకి మందిరం అయితే నిర్మించడం జరిగింది. ఇలా మనకి మందిరం నిర్మించినప్పుడు మనం ఈ జనరేషన్లో ఇలా ఉన్నాము, ఇలా మనం కళ్ళతో విన్ చూస్తున్నాము అంటే టీవీల్లోనే అనుకోండి, మనం వింటున్నామన్నా సరే ఆ రామచంద్రమూర్తి యొక్క కటాక్షం మన మీద ఉంది అని అనుకుంటూ ఈ పూజ అయితే షేర్ చేస్తున్నాను, ఈ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ ఆ శ్రీరామచంద్రమూర్తిని దేనికి తలుచుకుంటామండి? ఆయన పరిపాలించిన రాజ్యం సామాన్యంగా ఉండేది కాదు, అంత గొప్పగా పరిపాలించారని అనుకుంటూ ఉంటాము. అలాగే ఈక్వల్గా రావణాసురుడిని కూడాను వధించడం కూడాను అంతే దీనిగా మనకి రావణాసురుడు ఎంత గొప్పగా పరిపాలించినా సరే పరస్త్రీ జోలికి వచ్చినందు ఒక్క చిన్న తప్పు చేయడం మూలాన ఎంతటి పరాభవం పొందారు అని అన్నది కూడా మనకి రామాయణంలో తెలిసిపోతూ ఉంటుంది కదా. అందుకే ఎవరు ఎవరి జోలికి వెళ్ళకూడదు. రామాయణంలో మనం నేర్చుకున్న నీతి అదేనండి, నేర్చుకోవాల్సిన నీతి అదే. ఎందుకంటే రావణాసురుడికి పట్టిన గతి ప్రతి ఒక్కరికి కూడా అదే గతి పడుతుంది అన్నది రాముడు అప్పుడు అన్ని కష్టాలు పడుతూ మనకి వివరించి మనకి చూపించారు మార్గం సులభం చేయడానికి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు మానవ జన్మలో ఏదో ఒకటి ఎదుర్కొంటూ ఉంటారు కదా. ఆ ఎదుర్కొన్న సందర్భాల్లో మనకి శ్రీరామచంద్రమూర్తిని తలుచుకుంటే అంటే ఆ శ్రీరాముడు పడిన కష్టాల దగ్గర మనది ఏమాత్రం అన్నప్పుడు మంది చాలా సులభంగా తీసివేయబడతాయండి అన్ని కష్టాలు కూడాను. అందుకే సుందరకాండ పారాయణం చదవమంటూ ఉంటారండి. అప్పుడు ప్రతి ఒక్కటి మనకు అర్థం అవుతుంది, మనం జీవితంలో ఎలా అన్ని సమస్యల్ని ఎదుర్కోవాలి అన్నది ఆ రామచంద్రమూర్తి మన కష్టాన్ని ఎంత సులభంగా తొలగిస్తారు అన్నది మనం రామచంద్రమూర్తి ఇది కథ అయినా సరే, ఈ రామాయణమైనా సరే, సుందరకాండ పారాయణమైనా సరే మనకి చేయమంటూ ఉంటారు. ఇప్పుడైతే దీపాలు ఇలా అలంకరణ అన్నీ ఇలా పూర్తి చేసుకుంటే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇంకా అన్నీ చేసేసుకుని అయితే ఆరగింపు అయితే ఇలా పెట్టేసుకున్నానండి. అన్నీ హారతి అయితే ఇచ్చేసుకుంటున్నాను ఇప్పుడు. ఇంకైతే ఆ రామాయణాన్ని ఇలా సుందరకాండ పారాయణాన్ని ఇలా అందరినీ పట్టాభిషేకాన్ని ఇలా పూజించుకొని ఇలా స్మరించుకొని నేను తెచ్చుకున్న వెండి మందిరాన్ని కూడా ఇలా నేను ప్రతిష్ఠించుకొని దానికి పసుపు కుంకుమ ఇలా అలంకరణ చేసుకుని దానికే మా ఇంట్లోనే నేను రామ మందిరాన్ని నిర్మించుకున్నానని సంతోషంతో ఇలాగా నేను పూజ అయితే కానిచ్చేసుకొని ఇలా ఆరగింపు అన్నీ పెట్టేసుకొని ఇంకా ఫినిష్ చేసేసుకుంటున్నానండి. ఎవరిని కూడా అనవసరంగా మనం ఎవరి జోలికి వెళ్లకుండా మన పని మనం చేసుకుంటూ ఎవరి మీద అనవసరంగా నిందలు కూడా వేయకుండా మన పని మనం చేసుకుంటూ మన ఇంట్లో మనం హాయిగా ప్రశాంతంగా దేవనామస్మరణ చేసుకుంటూ నిత్యం మన మనసులోనే చేసుకుని ఎలా స్మరించుకొని మనం ముక్తిని భక్తిని ఎలా మన సమపాళంలో పొందాలి అన్నది కూడాను మన జీవితాల్లో ఇలాంటి పురాణాలు చదివినా సరే, రామాయణ మహాభారతాల్లో చదివినా సరే మనకు అదే కనిపిస్తుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు హిందూ ధర్మంలోనే మనకి ఇవన్నీ సాధ్యపడతాయని అనిపిస్తూ ఉంటుంది. మనకు ప్రతీది కూడా ఆచరించి చూపించారు, ఎవరు కూడా ఆచరించింది చెప్పలేదండి, రాయలేదు. రామాయణమైనా సరే ఏదైనా సరే మన ఆచరించకుండా రాయలేదు, అన్నీ ఆచరించినవే రామాయణంలో మహాభారతంలో రచించారని అనిపిస్తూ ఉంటుంది. మిగతా గ్రంథాల్లో ఎలా ఒక ఇదైనా సరే మన రామాయణ మహాభారతాలు మన పురాణాలన్నీ కూడాను మన వేదాలన్నీ కూడాను పూర్వీకులు ఆచరించినవి, వాళ్ళు మంచి అనిపించినయే మనకి వేదాల్లోనూ పురాణాల్లోనూ ఇలా రామాయణాల్లోనూ రచించి మనకు ఒక ఎగ్జాంపుల్గా అవి చూపించారండి. అంటే మనం ఎలా ప్రవర్తించాలి మనుషుల పట్ల, మన తోటి వాళ్ళ పట్ల ఎలా ప్రవర్తించాలి అంటే ఏదైనా రాజ్యమే అవసరం లేదండి. రాముడికి రాజ్యం ఉందని అలాగా, మనకి రాజ్యం లేదని ఇలాగా అనుకోకూడదండి. ఏదైనా కూడాను రాజ్యం ఎలాగో మన ఇంటికి మనం అనుకుంటూ మన కుటుంబాల్లో మనం ఎలా మసులుకోవాలి అన్నది రామాయణ మహాభారతాల్లోనే మనం ఆ వింటూ మనం చేస్తూ మనం పాటిస్తే అందులో అంటే మంచి తీసుకుంటూ చెడు ఏది వదిలేయాలి అన్నది మన స్వయశక్తితో మనం ఆలోచించి మసులుకోవాలండి. అంటే నా ఉద్దేశం ఎవరిని విమర్శించడం కాదండి, ఎవరిని అనడం కాదు, నా స్వయ అనుభవం చెప్తున్నాను, నా అభిప్రాయం చెప్తున్నాను. అది మంచి అంటే తీసుకొని పాటించండి. ఇందులో ఏమో తప్పులు మాట్లాడినా సరే నన్ను క్షమించండి. ఇప్పుడు అన్నీ ఇలా అలంకరణ ఇది పూజ అన్నీ ఇలా సర్దుకొని ఇలా పువ్వులు అన్నీ ఇలా సర్దుకొని నేను రాముడి వారి అక్షంతలు కూడా పక్కన పెట్టుకొని నేను తయారు చేసుకున్నవి కూడా పెట్టుకొని అవి పూజలో పెట్టుకుని అది ఇది కలుపుకొని అక్షంతలు అయితే నేను వృద్ధి చేసుకున్నది నేను చేసుకున్నది ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. అయోధ్య రామ మందిరం ఇరవై రెండో తారీఖు ప్రతిష్ట అనగానే మన ఇళ్ళల్లో ఇలా ప్రతిష్ట చేసుకుని మనం కూడా ఇలా చేసుకుని మనం కూడా ఆనందం పొందొచ్చు అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేశానండి. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత చిన్నపిల్లలకు కూడా రామాయణ మహాభారతాల్లో అవగాహన కల్పిస్తూ మోడీ గారు చేసిన ఈ రామ మందిరం ఈ ప్రయత్నం కూడాను చాలా మనం జోహార్లు చెప్పుకునే విష విషయంగా మనం భావిస్తూ మనం భారతదేశానికి హిందూ ధర్మానికి చాలా గొప్ప వరం అని అనుకుంటూ ఇలా ఈ పూజ ఈ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇంకా అన్నీ కూడాను నాకు వచ్చిన ఇలా నేను స్మరించుకుంటూ మనం ఏదైనా సరే భగవంతుడిని ఎంత దగ్గరగా మన మనసులోనే నిత్యనామస్మరణ మనం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఇలా పూజల ద్వారా ఇలా అలంకరణ ద్వారా రాముడికి ఒక కృతజ్ఞత చెప్పుకుంటూ ఐదు దీపాలైతే ఇలా సమర్పించుకుంటూ ఇటు అటు పెరుమాళ్ళ కంటే వినాయకుడికి రామ పట్టాభిషేకానికి కూడా ఒక్కొక్క వెండి దీపం అయితే ఇలా పెట్టుకుంటూ అన్నీ కూడాను ఇలా సర్దుకుని ఆ మందిరానికి ఇలా అలంకరణ చేసుకుని అన్ని పూజ అది ఇలా చే షేర్ చేస్తున్నానండి. ఈ పూజ కనుక, ఈ రామ మందిరం కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ కమెంట్స్ని మాకు మా పూజ ఎలా ఉన్నది అన్నది కమెంట్ రూపంలో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇవాళ వీడియో చూశారు కదండి, మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. చాలా గొప్ప పండగ ఇరవై రెండో తారీఖున అనుకుంటూ ఈ పూజ అది నా మా ఇంట్లో ఎలా చేసుకున్నాము, మా రామ ప్రతిష్ఠ ఎలా చేసుకున్నాము అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేశానండి. మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళ ఇళ్లలో కూడా ఇలాగే చేసుకుంటూ వాళ్ళకు వచ్చిన అక్షంతల్ని ఇంకా వృద్ధి చేసుకుంటూ అక్షంతల్ని ఎక్కువ చేసుకుని పెట్టుకుంటే మన పిల్లలకి మనం అక్షంతలు ఏదైనా మనం ఆశీర్వదించినప్పుడు ఈ అక్షంతలు యూస్ చేస్తే చాలా మంచిది అనుకుంటూ ఉంటామండి. చూసారు కదండి ఈ వీడియో. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అన్నట్టు అడగడం మర్చిపోయానండి, చెప్పడం మర్చిపోయాను. మీ ఇంట్లో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది కూడా నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా ఇరవై రెండో తారీఖు. మరి మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది తప్పకుండా నాకు షేర్ చేసి చెప్పండి. ఒక ఫొటోస్ అయితే ఇలా క్లిక్ చేసుకున్నామండి. అంతేనండి వాటి వీడియో.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.